Hi friends, welcome to A H information. Friends, మన ఏపీ రాష్ట్రంలో కూడా ఇక నుంచి వీరందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రకటించడం జరిగింది. సో అది ఎవరికి ఉచిత బస్సు ప్రయాణం ప్రకటించారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, పదో తరగతి విద్యార్థులకు ఆర్టీసీ సర్వీసులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం వారు ఉత్తర్వులు ఇచ్చినట్లు డిటిఓ చెంగల్ రెడ్డి తెలిపారండి. మార్చి పద్దెనిమిది నుంచి ముప్పైవ తేదీ వరకు పదో తరగతి పరీక్షలు ఉన్న నేపథ్యంలో విద్యార్థులకు వారి నివాస స్థలం నుంచి పరీక్షా కేంద్రం వరకు మాత్రమే ఉచితంగా ప్రయాణం చేసే వెసులుబాటు ఉందన్నారు. పల్లె వెలుగుతో పాటు అల్ట్రా పల్లె వెలుగుల్లో ప్రయాణించవచ్చన్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, పదో తరగతి విద్యార్థులు ఎవరైతే పరీక్షలు రాసేందుకు వెళ్తున్నారో వారికి మాత్రమే ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఉంటుంది. అలాగే మార్చి పద్దెనిమిది నుంచి ముప్పైవ తేదీ వరకే ఈ బస్సు ప్రయాణం అనేది ఉచితంగా కల్పించడం జరుగుతుందండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.